Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. సో ఈరోజు వచ్చేసి ఫ్రైడే అనమాట. మాకు రేపు సెకండ్ సాటర్డే కావడంతో హాలిడే. అండ్ హాలిడే అంటే కంపల్సరీ జాలీడే కూడా. ఈరోజు అయితే నేను నాకున్న మొత్తం వర్క్స్ అన్నీ క్లియర్ చేసేసుకుందామని అనుకుంటున్నా. లైక్ హోమ్ వర్క్ కానీ, ఎడిటింగ్ వర్క్ కానీ, ఇంకా రీల్స్ అప్లోడింగ్ కానీ అన్నీ అన్ని లేటర్. ఇప్పుడు నేనైతే ఈరోజు మొత్తం నాకున్న వర్క్ అంతా క్లియర్ చేసుకుందాం అనుకుంటున్నా. టూ వీడియోస్ ఎడిటింగ్ ఉంది, అదంతా క్లియర్ చేసుకుందామని అనుకుంటున్నాను. అండ్ లేటర్ హోంవర్క్స్ ఉన్నాయన్నమాట, అన్ని క్లాస్ వర్క్స్ కంప్లీటింగ్ చేయాలి. సో అది ఇంకా చార్ట్ వర్క్ కూడా ఉన్నాయి. సో ఇంకా అవన్నీ కంప్లీట్ చేసుకుందామని అనుకుంటున్నా. కానీ ఈరోజు అవన్నీ కంప్లీట్ చేయడానికంటే అస్సలు కుదరదు కాబట్టి దాదాపు ఒక టూ హోంవర్క్స్ కంప్లీట్ చేస్తాను మార్నింగే. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను ఎడిటింగ్ వర్క్స్ కంప్లీట్ చేద్దామని అనుకుంటున్నా. ఫస్ట్ అయితే ఇప్పుడు ఎడిటింగ్ చేస్తే మేము ముందుకు వస్తాను. సో ఎస్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను నా కోసం స్నాక్స్ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఏంటంటే బొరుగులు మొత్తం రెడీ అయ్యాక చూపిస్తాగండి. సో ఎస్ ఫ్రెండ్స్, నా స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను ఇప్పుడే. నాకు చాలా ఇష్టం బొరుగులు అంటే. నేను ఇప్పటికే చాలా వీడియోస్లో చెప్పాను కూడా, నాకు బొరుగులు అంటే చాలా ఇష్టం.
అదే ఏమో గ్రూప్లో తెలుస్తుంది.
చాలా సింపుల్ కూడా ఇవి చేసుకోవడం. సో టేస్ట్ చేసేద్దాం పదండి.
ఏమో అదేలే.
ఐషు, ఏం తిన్నావు నువ్వు స్నాక్స్కి?
మ్యాగీ చేసుకొని స్వయంగా ఇప్పి ఇప్పి నేనే స్వయంగా చేసుకొని తింటా.
ఓకే, టేస్ట్ చేస్తావా?
అదే అదే.
జాగ్రత్త, కారం ఉంది.
అని ఇరవై రెండుకి ఫిబ్రవరి.
సో ఎస్ ఫ్రెండ్స్, ఇప్పుడే బొరుగులు అయితే తినేసాను అనమాట. చాలా అంటే చాలా కారం ఉండింది, స్పైసీ ఉంది అసలు. టైం వచ్చేసి ఇప్పుడు సెవెన్ థర్టీ అవుతుంది. అండ్ మా అమ్మ మా చెల్లెల కోసం అని చెప్పేసి తన శారీ తోటి ఒక మంచి neat and classic look lehenga and blouse కుట్టిందనమాట మా చెల్లెల కోసం తన శారీ తోటి. చాలా బాగుంది, మీకు చూపిస్తా చూడండి. చూడండి ఎంత బాగుంది కదా అసలు.
నూనె.
సో ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. అండ్ లెహెంగా చూడండి, చాలా అంటే చాలా బాగుంది కదా, చాలా నీట్గా క్లాసిక్గా ఉంది. సో బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. కరెక్ట్గా అసలు ఇట్లా సెట్ అయిపోయింది. చాలా బాగా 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 కుట్టావమ్మా. యాక్చువల్గా మా అమ్మ ఇది నాకు కుడదామని ప్లాన్ చేసుకుందనమాట. చూడండి డెస్టినీ చూడండి, నాకు అని రాసి పెట్టలేదు అక్కడ, మా చెల్లెలకి అని రాసి పెట్టింది. సో తనకు వచ్చింది.
నేను ఒకటేసారి కట్టుకున్నాను కదా మరి శారీని.
ఒకే ఒకసారి కట్టుకుంది, అది కూడా ఎప్పుడంటే దసరా ఒకే ఒకసారి కట్టుకుంది.
చూపిస్తాను దసరా రోజే
నాకు మా అమ్మ ఈ శారీ తీసుకునేటప్పుడే చెప్పింది అనమాట, నేను ఇది కట్టుకున్నాక నీకు కుడతాను ఇట్లా లెహెంగా బ్లౌజ్ అని చెప్పింది. కానీ చూడండి, మా అమ్మ నాకు కుడదాం అనుకుంటే అసలు అన్ఎక్స్పెక్టెడ్గా మా చెల్లెలకి కుట్టింది. సో మొత్తానికి అయితే చాలా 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 బాగా కుట్టావమ్మా. నెక్స్ట్ నాకు కూడా అలాంటి దాంతో కుట్టాలి మంచిగా అని కోరుకుంటున్నా.
కుడతాను నీకు.
సో ఎస్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ టెన్ అయిందనమాట. అండ్ మా నాన్న కూడా ఇంటికి వచ్చేసాడు. అండ్ మా చెల్లెలు చూస్తే ఇట్లా ఎవరిని ఏం సతాయించాలని ఆలోచిస్తుంది. మా అమ్మ ఏమో లోపల కిచెన్లో గిన్నెలు కడుగుతుంది. అండ్ నేనేమో టీవీలో ఏం కొత్తగా వచ్చిందని చెప్పి చెక్ చేస్తున్నాను అనమాట.
ఇప్పుడు టైం అయితే నైన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది అనమాట. Eight forty five eight forty five అవుతుంది అనమాట. సో ఇప్పుడు మా అక్క మా నాన్నకి చేస్తున్న ఘనకార్యం ఏంటో చూపిద్దాం పదండి.
అరే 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 అట్లా తెలుసు కాదు. అరే కాలు లేనట్టు అయిపోయింది అది.
వచ్చిందా?